ఎలాంటి ఆహారం తీసుకోవాలని చెప్తాను చూడమ్మా.
హ్మ్.
సో ఈ దీనికి సంబంధించమ్మా ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ వాడదగినటువంటి ఆహారము sprouts, మొలకెత్తినటువంటి విత్తనాలు.
హ్మ్. ఓకే.
సరే, ఆరోగ్య స్పృహ పెరిగిపోయింది, అవగాహన పెరిగిపోయింది, కొంతమంది సరే అలవాటు చేసుకున్నానని చెప్పేసి కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు, కొంతమంది కంటిన్యూ చేస్తున్నారు, కొంతమంది మధ్యలో ఆపేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఉదయం పూట మొలకెత్తినటువంటి విత్తనాలు ఆహారంగా తీసుకోవడం వల్ల ఎన్నో రకాలైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయని చెప్పేసి కూడా వివిధ రకాలైనటువంటి అధ్యయనాలు కూడా తెలియజేస్తున్నాయమ్మా.
హ్మ్. ఓకే.
సో sprouts అనేసరికి మరి సడన్గా అలవాటు చేసుకోవడం ఒకటి, కొంతమందికి అలవాటు ఉన్న చేసుకున్నప్పటికీ కొన్ని రకాలైనటువంటి ఇబ్బందుల వల్ల మానేస్తారని చెప్పాను కదమ్మా.
హ్మ్.
ఈ sprouts వల్ల bloating రావడము, తర్వాత కడుపులో ఏదో అసౌకర్యంగా ఉండడము, జీర్ణం కాకపోవడము, గ్యాస్ ప్రాబ్లం రావడము, ఇలాంటివన్నీ ఉన్నాయమ్మా.
అవును. గ్యాస్ ఫార్మ్ అవ్వడం. హ్మ్.
సో దానికి మనసు ఉంటే మార్గం ఉందమ్మా. ఆ sprouts తినేటప్పుడు అలాంటివి రాకుండా ఉండాలంటే ఇప్పుడు కొత్తిమీర కానీ, పుదీనా కానీ, లేకపోతే జీరా పౌడర్ కానీ, తర్వాత పెప్పర్ పౌడర్ కానీ, ఇలాంటి జస్ట్ అందులో కలుపుకొని తీసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే.
లేదు అది వీలు కాలేదనుకోండి, ఆ sprouts తిన్న తర్వాత కాస్త ఈ సోంపు గింజలు నమిలి మింగేసినా సరిపోతుందమ్మా.
హ్మ్. హ్మ్.